Malupu tv సమర్పణ. నిన్న రామేశ్వరం రోడ్డులో జరిగిన హత్య కేసులోని నిందితుడు అరెస్టు. 21/6/2024వ తేదీ రాత్రి సుమారు 11 గంటల సమయంలో ఎన్ఎస్ ఫంక్షన్ హాల్ ముందర ప్రభుత్వ మద్యం షాప్ ప్రక్కన ఒక అతన్ని నాప బండరాయితో తల మీద కొట్టి గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేసినారు. ఈ సంఘటనలోని మృతుడి పేరు షేక్ అర్షద్ సనాఫ్ అహమ్మద్, వయస్సు 37 సంవత్సరాలు, దర్గా బజార్, ప్రొద్దుటూరు పట్టణం నివాసముంటున్నారు. వివాహం కాలేదు. ఇతడు ఆటో డ్రైవింగ్ వలన జీవనం. మృతుడి అన్న అయిన పర్షాద్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ప్రొద్దుటూరు వన్ టౌన్ PS నందు క్రైమ్ నెంబర్ 221, 224 US 302 IPC సెక్షన్ల క్రింద కేసు నమోదు అయినద. ఈ రోజు అనగా 23/6/2024వ తేదీ ఉదయం ప్రొద్దుటూరు పట్టణము రామేశ్వరం రోడ్లో గల ప్రభుత్వ వైన్ షాప్ వెనకాల గల పుల్లయ్య సత్రం నకు చెందిన సోమ వెంకట సుబ్బయ్య సన్నాఫ్ సోమ వెంకట సుబ్బన్నను అరెస్టు చేయడం చేసి రిమాండ్కు తరలించడం అయినది. ఈ హత్యకు గల కారణాలు: ఈ కేసులోని మృతుడు అయిన అర్షాద్కు నిందితుడు సోమ వెంకట సుబ్బయ్యకు మధ్య గల పాత కక్షలు కారణం. వెంకట సుబ్బయ్య కుటుంబ సభ్యులను సదరు అర్షద్ అసభ్య పదజాలంతో దూషించి నాడు అని మనస్సులో పెట్టుకుని ప్రభుత్వ వైన్ షాప్ దగ్గర త్రాగి పడుకుని ఉన్న అర్షద్ను అక్కడే ఉన్న నాప బండ రాయి తీసుకుని తలపై కొట్టి హత్య చేసినాడు. ఈ హత్య కేసులో నేరస్థలములో మృతుడి చిరునామా గురించి మరియు నిందితుడు ఆచూకీ గురించి ఎటువంటి ఆధారాలు లభించకపోయినప్పటికీ మృతుడి అడ్రస్ కనుక్కుని ఒక రోజులోనే ఆధారాలు సేకరించి నిందితుడిని అరెస్టు చేసిన ప్రొద్దుటూరు వన్ టౌన్ సిఐఎం శ్రీకాంత్, ఎస్ఐ మంజునాథ్ మరియు సిబ్బందిని కడప జిల్లా ఎస్పీ గారు అయిన సిద్ధార్థ్ కౌశల్ గారు, ప్రొద్దుటూరు సబ్ డివిజనల్ అధికారి మురళీధర్ గారు అభినందించారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.